హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్లౌజు ఆదితో మీకు ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అగో ఇక్కడైతే ముందు భాగం చూడండి, ముందు వేసుకుంటాము కదా, ఇక్కడ షేప్ పట్టి ఎలా కుట్టాలో అదైతే చూపిస్తున్నా. సాక్ పీస్ తోటి అయితే గీసిన ఇప్పుడు కుడుతున్నా చూడండి. ఇదిగో ఇట్లా అనుకోవాలి మనం, క్రాస్గా కుట్టాలి ఫ్రెండ్స్. అగో నేనైతే కుట్టేసాను, కట్ చేస్తున్నా. అట్లనే మళ్ళా అదిగో వచ్చేసింది షేప్, చూసిరా ఫ్రెండ్స్. అదిగో ఇప్పుడైతే మళ్ళీ తిప్పుకొని ఇక్కడ మనం డాట్ అయితే మధ్యలో పెట్టుకోవాలి. అవి రెండు సమానం పెట్టి డాట్ పెట్టుకున్నా. ఇప్పుడు అక్కడ కూడా అక్కడి వరకు అయితే రావాలి, అలా గీచుకోవాలి మనం. ఇగో ఇప్పుడు అదైతే కుడుతున్నాను చూడండి. అదైతే సన్నగా కుట్టుకోవాలి ఫ్రెండ్స్, అట్లా ఎక్కువైతే కుట్టొద్దు. అదిగో రెండైతే కుట్టేసాను, మళ్ళీ ఇంకోటి మూడోది వస్తుంది చూడండి. అవి రెండు ఇట్లా అనుకొని అట్లా వచ్చినప్పుడు అక్కడ డాట్ పెట్టుకొని ఇక్కడ కూడా డాట్ పెట్టుకోవాలి, మధ్యలో కూడా పెట్టుకొని ఇప్పుడైతే కుట్టేసుకుందాం. కుట్టేసిన అయిపోయింది ఫ్రెండ్స్, చూసిర్రు కదా. అదిగోండి మూడైతే కుట్టేసాను, సేఫ్ అయితే వచ్చేసింది, ముందు భాగం సేఫ్. అట్లనే ఇంకొకటి కూడా కుట్టుకుందాం, దాన్ని ఆది పెట్టుకొని అయితే కుట్టుకుంటున్నాం చూడండి. అట్లనే సేమ్ పెట్టుకోవాలి. ఇదిగో చూసిరుగా పొడుగు అయితే అంత పొడుగు పెట్టుకోవాలి. ఇదిగో గీసుకుంటున్నాం అదే వైపులా. గీసుకున్న తర్వాత ఇప్పుడైతే తీసుకొని మనం కుట్టేద్దాం. కుట్టుకుంటున్నాం చూడండి. సేమ్ దాన్ని ఎలా కుట్టామో అలాగే అయితే కుట్టేయాలి. ఇది ఆ పైన అయితే మనం జరుపుకోవాలి. డబల్ కుట్ట అయితే వేస్తున్నా చూడండి. ఇప్పుడు అట్లనే ఇటు కూడా మధ్యలో కనుక్కొని మనం అట్లయితే కుట్టేసుకుందాం. ఇందాకైతే సాక్ పీస్ తోటి గీసిన కదా, ఇప్పుడైతే డైరెక్టే కుట్టేస్తున్నా చూసిరా. అట్లనే మళ్ళీ మూడోది అక్కడ పట్టుకొని ఇక్కడ అక్కడ నుండి ఇక్కడికి డైరెక్ట్ కుట్టేస్తాను నేను. మీకు చూపించడానికి అయితే సాక్ పీస్ తోటి కుట్టేస్తాను. నాకు అవి అయితే సేఫ్ పట్టీలు అయితే కుట్టేసాను ఆల్రెడీ, అది డిలీట్ అయిపోయింది సేఫ్ పట్టి, అందుకే మీకు చూపించలేదు. ఇప్పుడైతే ఉక్సుల పట్టి కుడుతున్నాను ఫ్రెండ్స్. ఉక్సుల పట్టి అయితే కుట్టేస్తున్నా చూడండి.
అలా మలుచుకోవాలి. అట్లా మలుచుకొని మనమైతే కుట్టేసుకోవాలి. ఇది ఉక్సుల పట్టి అట్లా మంచిగా సమానం అంతా పట్టుకొని అయితే మంచిగా కుట్టేసుకోవాలి. అట్లా సైడ్కి అయితే మొత్తం కుట్టేయాలి ఫ్రెండ్స్. అట్లా మొత్తం అయితే కుట్టేయాలి. అయిపోయింది. ఉక్సుల పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉక్సులో కాజాల పట్టి అయితే కుడదాం. అక్కడ ఎక్స్ట్రా ఉంది అది కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేప్ పట్టి ఇది కాజాల పట్టి అయితే కుట్టుకుందాం. అట్లా అయితే పెట్టుకోవాలి, రివర్స్లో పెట్టుకోవాలి. కాజా పట్టి అయితే రివర్స్లో పెట్టుకొని కుట్టాలి. ఉక్సుల పట్టి అయితే డైరెక్ట్ పెట్టి కుట్టాలి. అది అట్లా కుట్టిన తర్వాత ఇప్పుడు మనం రైట్ సైడ్కి అయితే మలుచుకోవాలి. ఎక్స్ట్రా ఉంది అయితే కట్ చేసిన ఇప్పుడు రైట్ సైడ్కి అయితే మలుచుకొని కుట్టాలి. ఇది కాజా పట్టి చూసారా ఫ్రెండ్స్, ఇదైతే కాజా పట్టి అట్లా మలుచుకొని సైడ్కి అయితే వేయొద్దు, మధ్యలో వేయాలి కుట్టు. అదిగో అంత వదిలేసుకొని మధ్యలో అయితే కుట్టు వేయాలి. చూసారా ఫ్రెండ్స్, మధ్యలోకి రావాలి కుట్టు అయితే. మంచిగా సరిగ్గా మలుచుకొని కుట్టు అయితే వస్తుంది. ఇటు సైడ్ వదిలేసిన సుశీర్ గారి సైడ్ వదిలే మధ్యలో అయితే వస్తుంది కుట్టు. ఇప్పుడైతే అయిపోయింది, వేసేసాను కాజా పట్టి కూడా. ఎక్స్ట్రా ఉంది అయితే కట్ చేసుకుందాం. ఇదిగో రెండు అయితే సేప్ పట్టీలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూసిర్రు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది ఉక్సుల పట్టి, కింది ఉంది కాజా పట్టి. రెడీ అయితే అయిపోయినాయి రెండు. చూసిర్రా ఫ్రెండ్స్, ఇది అయితే వెనుక భాగం. ఇది అట్లా మడత పెట్టుకోవాలి. 4 మడతలు వేసుకొని మనం అట్లా గీసుకొని డాట్ పెట్టుకోవాలి. వెనకాల డాట్ వేస్తాం ఫ్రెండ్స్, అది అక్కడైతే కొంచెమే అంతవరకే సన్నగా వేయాలి. అంతే సన్నగా వేసి ఇంకొకటి కూడా వేసుకుందాం. అంతే సన్నగా వేసి తీసేయాలి కొంచెమే.
తెల్లారితే ముఖం చూసుకున్నామంటే
ఇప్పుడైతే ఎమ్మింగ్ చేయడానికి అదిగో వేసేసాను, చూసిర్రు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎమ్మింగ్ చేయడానికి క్లాత్ అయితే తీసుకోవాలి. అంత వెడల్పు తీసుకొని అది ఎంత పొడుగుందో అంత పొడుగు అయితే తీసుకోవాలి. ఇప్పుడు డబుల్ మడత పెట్టుకొని కుట్టు వేయాలి. డబుల్ మడత పెట్టుకోవాలి.
ఎప్పుడేమి జరిగేది తెలియదు.
ఒక ఆమెనేమో ఇప్పుడే కొత్తగా పెళ్ళయిందంట, ఆమె చచ్చిపోయింది.
అట్లయితే మడత పెట్టుకొని అగ వేసేయాలి కుట్టు అయితే మొత్తం
ఇంకో ముసలోడు ఎవడో ఉండే.
మొత్తం అంతా అట్లనే వేసేయాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వీడియోలో చూసినట్టు మాత్రం వేసేయాలి.
అందుకని 3 మంత్స్ కదా ఇల్లు చేతులు వేసుకొని ఉండు, అది ఎప్పుడు తీరుతుందో అర్థమవుతుంది.
అయిపోవడానికి అయితే వచ్చేసింది. అదిగో చూసిరా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకుందాం.
ఏం చేస్తాం అదే పోయింది.
మళ్ళీ రివర్స్లోకి మలుసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి.
ఎవరన్నా తీసుకొస్తా. ఒక మనిషి ఏం చేసిండు?
మొత్తం అట్లనే వేసేసుకోవాలి. సరిగ్గా పట్టుకొని నేను పట్టుకున్నట్టు అట్లా మంచిగా సాఫ్ట్గా అనుకుని అయితే కుట్టేసేయాలి.
అదే లండన్ నుంచి అహ్మదాబాద్ కాడికి వచ్చినంట రైల్వే
అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ అది లోపలికి మడత వేయాలి. కుట్టు నీట్గా వచ్చింది చూసిర్రు కదా. ఇప్పుడైతే లోపల మలుచుకొని ఇప్పుడు దగ్గర కుట్టుందిగా, ఇప్పుడైతే 5 నెంబర్లో కుట్టు పెట్టుకుందాం, దూరం కుట్టు.
ఎందుకు సడన్గా కిందికి ఆమె చెప్తుంది కదా నుంచి దిగుతుంది చిన్నగా. ఆ టైంలో ఏదో అయ్యిందంట
ఇప్పుడైతే వేసేసుకోవాలి. మధ్యలో వేయాలి, సైడ్కు ఎమ్మింగ్ వస్తుంది కాబట్టి మధ్యలో దూరం కుట్టు అయితే వేసేసుకుందాం.
పోతే అక్కడ నుంచి పోయిందంట. పోతే ఆడ పిల్లలు ఉంటారు కదా లంచ్లో, భోజన టైమింగ్ ఉంది కదా, తినే టైమింగ్ ఇట్లా అయ్యింది.
ఆల్రెడీ వేసేసాను, కట్ చేసుకుందాం.
ఆమె కూర్చుంటే అడిగితే
అదిగో ఇప్పుడైతే అట్లా అనుకోవాలి, సాఫ్ట్గా ఉంటుంది. చూసి ఇప్పుడు మళ్ళీ దగ్గర కుట్టు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందాక కుట్టిన ముందు భాగాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే మనం ఇప్పుడు ఈ వెనుక భాగానికి ముందు రెండు భాగాలు జాయింట్ చేసుకుందాం. సరిగ్గా పెట్టాలి, కింద సరిగ్గా ఉండాలి, పైన సరిగ్గా పెట్టుకోవాలి. అదిగో అట్లా కుట్టు అయితే వేసేద్దాం. అట్లయితే ఒకటి వేసేసాను, ఇంకోటి వేద్దాం. సరిగా వేయాలి, సమానంగా కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇప్పుడు చూసిర్రా మెడ అయితే కొలతలు కొలుచుకుందాం. ఆది బ్లౌజ్ ఉందిగా ఫ్రెండ్స్, ఆది బ్లౌజు మెడ ఎంత ఉందో ఇది కూడా అంత ఉండాలి. అదిగో సరి సమానంగా పట్టుకొని కొలుచుకోవాలి. అట్లయితే కొలుచుకోవాలి సమానంగా. కొంచెం ఎక్స్ట్రా ఉంది ఫ్రెండ్స్, అదైతే మనం మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోవాలి. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు రెండు వైపులు అయితే వేసుకుందాం. అది ఎక్స్ట్రా ఉందైతే కట్ చేసుకొని రెండు వైపులా అట్లనే కట్ చేసుకొని ఇప్పుడైతే హాఫ్ ఇంచ్ అయితే వేసేసుకుందాం. అదిగో ఇప్పుడు ఇందాక చూపించిన హాఫ్ ఇంచ్ వేసుకోవాలని ఇప్పుడైతే హాఫ్ ఇంచ్ అయితే వేసేసుకుందాం. సేమ్ దానికి ఎలా వేసామో దీన్ని కూడా అలాగే వేయాలి. రెండింటికైతే వేసేసాను. కట్ చేసుకుందాం. ఇప్పుడు కూడా మరోసారి కొలత ఆది బ్లౌజుతో మెడ అయితే కొలత తీసుకుందాం, కొలుచుకుందాం. ఇదిగో నేను కొలుస్తున్నానుగా ఫ్రెండ్స్, చూడండి. అదే విధంగా అయితే కొలవాలి, సమానంగా రావాలి. ఇక్కడ భుజాల మీద పట్టు ఉంటుందిగా, అది బ్లౌజును అది సేమ్ టు సేమ్ వచ్చేసింది. చూసిరుగా ఫ్రెండ్స్, అదిగో సేమ్ టు సేమ్ అయితే వచ్చేసింది. ఇక్కడ డబుల్ కుట్టు అయితే వేసేసుకుందాం. గట్టిగా ఉండాలి కదా, అందుకు డబుల్ కుట్టు వేసుకుందాం. రెండింటికి వేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే కట్ చేసుకుందాం. కటింగ్ అయితే చేసిన చూసిరుగా ఫ్రెండ్స్, అదిగో అట్లా ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే అదైతే మనం కట్ చేసుకోవాలి. కొంచెం ఏమన్నా ఉంటే అటు సైడ్ కట్ చేసిన ఇటు సైడ్ కూడా కొంచెం ఉంది, అక్కడైతే కట్ చేస్తున్నా. సరిగా అనుకొని ఇప్పుడైతే చేతులు తీసుకున్నా. చేతు చూడండి ఫ్రెండ్స్, సంక లోతు తీసుకోవాలి. చెయ్యి ఫస్ట్ అయితే ముందు భాగానికి సంక అప్పుడే తీసేస్తా. ఇప్పుడైతే చెయ్యికి సంక లోతు తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కుచ్చు రాకుండా. అదిగో నేనైతే తీసేసాను. ఇప్పుడైతే కుట్టేసుకుందాం. సమానం మధ్యలో పెట్టాలి. అదిగో అట్లా సమానంగా పెట్టి అక్కడ నుండి అయితే మనం కుట్టుకుందాం. ఇప్పుడైతే సంక లోతు తీసినాం కాబట్టి ముందు భాగం తీయాలి, అలాగే చేయి కూడా తీసినాక ఫ్రెండ్స్ చూసిరా. ఇప్పుడైతే సమానంగా పెట్టి కుట్టుకోవాలి. కుడుతున్నాను కదా, అదే విధంగా కుట్టాలి. మొత్తం అయితే అట్లనే కుట్టుకొని రావాలి. సమానంగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం సరి సమానంగా పట్టుకోవాలి. కుచ్చులు గిట్ల ఏం రాకుండా రౌండ్గా ఉంటుంది కాబట్టి అట్లా మనం క్రాస్గా ఉంటుంది, తిప్పుకుంటా కుట్టుకుంటూ ఉండాలి. ఓకే, అయిపోయింది. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి డబల్ కుట్టు అయితే వేద్దాం. మంచిగా సమానంగా వేయాలి ఈ కుట్టు అయితే. ఇంకా ఎక్కడ కుచ్చు రాకుండా కూడా చూసుకొని వేయాలి సమానం. చూసిరుగా ఫ్రెండ్స్, వీడియోలో చూసినట్టు మాత్రం కుడితే మనకు నీట్గా ఉంటుంది, బ్లౌజు కరెక్ట్గా వస్తుంది.
ఓకే, డబుల్ కుట్టు కూడా అయిపోయింది. అదిగో చూసిరా, చంక లోతు తీసినాం, చెయ్యి కూడా లోతు తీసినాం కాబట్టి ముడత కుచ్చులు అయితే ఏం రాలేదు. అట్లనే ఇంకో చెయ్యి కూడా వత్తుకుందాం, వేసుకుందాం. అదిగో ఇంకో చేయి కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వీడియోలో చూసినట్టే మీరు కుట్టండి, బాగా నీట్గా వస్తుంది. నేను కుడుతున్నాను కదా ఫ్రెండ్స్, అట్లనే మీరు కుడతారని నేను అనుకుంటున్నాను. అదిగో ఈ చేయి కూడా రెడీ అయిపోయింది. చూసిరుగా ఫ్రెండ్స్, ఇంకో కుట్టు డబుల్ కుట్టు అయితే వేస్తున్నాను. అది డబుల్ కుట్టు కూడా వేసేసాను. ఇప్పుడు మన ముందు ఉంటుంది కదా ఫ్రెండ్స్ కిందికి చెయ్యి, అదైతే ఎమ్మింగ్ చేయకుండా మలిచి కుట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది కొత్త మోడల్ ఫ్రెండ్స్, ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది, నైస్గా కూడా ఉంటుంది. ఇప్పుడు అందరూ ఇట్లనే వేసుకుంటుర్రు, చాలా నీట్గా ఉంటుంది. ఒక కుట్టు అయితే వేసేసాను, ఇంకో చేయి కూడా అట్లనే మలుస్తున్నాను. కొంచెమే ఫ్రెండ్స్, అట్లా మలుసుకుంటే మనకు నీట్గా ఉంటుంది. ఎమ్మింగ్ అయితే చేయనక్కర్లేదు, ఎమ్మింగ్ మనకు అవసరం లేదు. అట్లయితే సన్నగా మలుచుకోవాలి. రెండు సేము కడకు రావాలి ఫ్రెండ్స్, చివరికైతే రావాలి. సేమ్ అట్లనే ఆ చెయ్యల కుట్టాము, ఈ చెయ్యి కూడా అట్లనే మొత్తం అయితే అయిపోయింది. మళ్ళీ డబుల్ కుట్టు వేయడానికి రైట్లో వేసుకోవాలి. ఇందాక కుట్టింది రివర్స్, ఇప్పుడు రైట్లో వేసుకుంటే మనకు నీట్గా కనిపిస్తుంది. అది ఆ చివరకు రావాలి. రైట్ అయితే మనకు ఎక్కడ వస్తుంది కుట్టు ఏంటనేది తెలుస్తుంది. నీట్గా కుట్టుకోవాలి. అగో అట్లా అయితే రావాలి. చివరకు కడకు కుట్ట ఒకేలా వచ్చేలాగా మనం చూసుకోవాలి. నిదానం కుట్టాలి, చూసుకోవాలి. రెండైతే వేసేసి అయిపోయింది. చూసిరుగా ఫ్రెండ్స్, కట్ చేసుకుందాం రెండు జాయింట్లు. అట్లనే మనం ఇప్పుడైతే మెడ కుట్టుకుందాం. చంక చేతులు అయితే చూసుకొని సైడ్కి అయితే కుట్టుకుందాం. ఒకవైపు అయితే కుట్టేసింది. ఇప్పుడు అయిపోయింది. చివరికైతే వేస్తున్న తర్వాత ఆది బ్లౌజ్ తోటి పెట్టేసుకొని అప్పుడు మనకు ఎంత టైట్ కావాలో అప్పుడైతే కుట్టుకుందాం. చూసిరుగా ఫ్రెండ్స్, అదిగో మీరు చూసినట్టే వీడియోలో చూసినట్టు మీరు కూడా కుట్టుకోండి. అప్పుడు నీట్గా బ్లౌజు వస్తుంది, నీట్గా సమానంగా సరిగ్గా సరిపోయిందిగా ఫ్రెండ్స్. కింద నుండి పై వరకు అయిపోయింది. చూసిరుగా ఫ్రెండ్స్, రెడీ అయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకుందాం. అదిగో చూసిరా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మెడకు ముక్కలు అయితే అతుక్కొని అయితే నేను రెడీగా ఉన్నా. క్రాస్గా తీసుకోవాలి ముక్కలు, అవైతే నేను కట్ చేయడం చూపించలే మీకు. ఆ క్రాస్గా తీసుకొని ముక్కలు అయితే అతుక్కొని ఇప్పుడు మెడ అయితే అతుక్కుందాం. అదిగో అక్కడ పెట్టుకొని ఉక్సుల పట్టి నుండి స్టార్ట్ చేస్తున్నా. డబుల్ మడత పెట్టి కడకైతే చివరకు వేసుకోవాలి. మంచిగా నీట్గా పట్టుకోవాలి. రౌండ్ ఉంటుంది, మెడ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ కుట్టుకోవాలి. స్ట్రేట్ అయితేనేమో ఎంత స్పీడ్గా అయినా కుట్టొచ్చు. ఇది రౌండ్ మెడ కాబట్టి మనం చూసుకుంటూ తిప్పుకుంటూ కుట్టాలి. అదిగో చూస్తున్నారా ఫ్రెండ్స్, సమానంగా పట్టుకొని అయితే కుట్టుకోవాలి. కొంచెం టైం పడుతుంది, నిదానంగా కుట్టుకోవాలి. చూసుకుంటూ బ్లౌజ్ జరుపుకోవాలి, ప్లస్ మెడపట్టి సరిగ్గా పట్టుకొని డబుల్ మడతేసుకొని కుట్టుకోవాలి. ఇదిగో నేను సమానంగా అనుకుంటూ జరుపుకుంటూ అయితే కుడుతున్నాను. చూసారా ఫ్రెండ్స్, అక్కడైతే కొంచెం కుట్టు సరిగా పడలే, అందుకు మళ్ళీ కుట్టు అయితే వేస్తున్నాను. అదిగో మొత్తం అయితే మెడ కుట్టేసాను. చివరికైతే వచ్చేసిన ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉందైతే కట్ చేసుకుందాం. ఇప్పుడు సమానం చూసుకోవాలి. ఉక్సుల పట్టి కాజా పట్టి సమానంగా అయితే చూసుకున్న సమానం వచ్చింది. మళ్ళీ డబల్ కుట్టు అయితే వేసేస్తాం. సమానంగా ఉంది ఫ్రెండ్స్, అదిగో చూసిరా సమానంగా ఉంది. ఇప్పుడైతే డబల్ కుట్టు వేసేసుకుందాం.
ఆ కుట్టు ఏమన్నా అటు ఇటు పోయినా సరే ఇప్పుడు డబుల్ కుట్టేస్తాంగా, ఆ కుట్టు అయితే మనం సమానంగా మంచిగా నీట్గా వేసుకోవాలి. ఇప్పుడైతే స్పీడ్ వేయొచ్చు, ఎందుకంటే ఇందాక మెడ అతికినాంగా జాయింట్ చేసినాం కదా. ఇప్పుడైతే మనం కొంచెం స్పీడ్ అయితే వేసుకోవచ్చు. జరుపుకుంటూ అట్లా నీట్గా అనుకుంటూ వేసుకోవాలి. అదిగా నేను చేతులతో మలుస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇట్లయితే మలుసుకుంటూ నీట్గా వేసుకోవాలి. అదిగో అట్లా చూసిరా ఫ్రెండ్స్, అవి అట్లయితే మలుసుకుంటూ వేసుకుంటూ పోవాలి నీట్గా. ఇక్కడ మెడకు కూడా మనం హెమ్మింగ్ చేయనక్కర్లే, కుట్టు ఒకటైతే వేసేసిన. ఇప్పుడు డబల్ కుట్టు కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది రైట్ సైడ్లో వేయాలి, ఒక కుట్టు రివర్స్లో వేసి ఇంకో కుట్టు అయితే రైట్ సైడ్లో వేయాలి. అప్పుడే మనకు నీట్గా వస్తుంది, చూడడానికి బాగుంటుంది. డబుల్ కుట్టు కూడా వేస్తున్నాను కదా చూడండి. హెమ్మింగ్ చేయడానికి మనకు అవసరం లేదు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, రెండో కుట్టు కూడా అయిపోయింది. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. అదిగో చేతులు ఇప్పుడు మనకి ఎంత లూజ్ ఉందో ఎంత టైట్ ఉందో అది బ్లౌజ్ తోటి అయితే కొలుచుకున్నా అంతవరకు అయితే ఉంది, నేను కుడుతున్నాను. ఇప్పుడు మనకు టైట్ మన అది బ్లౌజ్ ఎంత టైట్ ఉందో దాని అంత అయితే మనం కొలుచుకుందాం. ఇక చంక కూడా కొలుచుకుందాం. ఇప్పుడు నడుము ఉంటుంది కదా ఫ్రెండ్స్, నడుము కూడా కొలుచుకోవాలి. అంత అయితే ఎక్కువ ఉంది, అది 4 మడతలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కుట్టుకున్నాక సంక చూస్తున్నాను కదా, సంక చూసి అక్కడైతే మనం డాట్ పెట్టుకోవాలి. డాట్ పెట్టుకుని అయితే ఇప్పుడు కుట్టుకుంటూ వస్తున్నాను చూడండి. అట్లా చివరికి ఇక్కడ కూడా సమానం ఉండాలి. ఇప్పుడు ఇందాక ఎక్కువ ఉంది కదా, ఇక్కడ ఒక ఇంచ్ వేసుకోవాలి కుట్టు, అప్పుడే మనకు సరిగ్గా సరిపోతుంది. ఇందాక అదిగా చూసారా ఫ్రెండ్స్, డాట్ పెట్టుకున్నా కరెక్ట్ వస్తుంది, అడికే వచ్చేసింది. అలాగే దాని పక్క సైడ్ ఇంకో కుట్టు అయితే వేసేసుకుందాం. ఫస్ట్ ఒకటి వేసాను, ఇందాక ఒకటి వేసాను, ఇప్పుడు వేసేది మూడో కుట్టు వేసుకుంటే మనకు తర్వాత కూడా లావైనా ఇప్పుకోవడానికి ఉంటుంది కుట్టు. అట్లనే ఇంకో చేయి కూడా వేసుకుందాం. ఈ చేయితోటి ఇప్పుడు వేరేది చేయి కూడా కొలుసుకొని కుట్టేసుకుందాం. ఇంకా సేమ్ హ్యాండ్స్ అంతవరకు అయితే కుట్టుకొని ఇదిగో ఇక్కడ కూడా చూసుకుందాం ఫ్రెండ్స్, చంక ఎంత లూజ్ ఉంటుంది ఎంత పెట్టుకోవాలి. అవి అక్కడికైతే వచ్చేసింది, అక్కడ డాట్ పెట్టుకుందాం.
ఇక్కడ కూడా చూసుకుందాం, డాట్ పెట్టుకుందాం ఇంచు. ఓకే, ఇప్పుడైతే కుట్టేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అట్లయితే కుట్టాలి. అదిగోండి కుట్టేసాను. చూసారా ఫ్రెండ్స్, ఇంకో కుట్ట అయితే వేసుకుందాం. ఇంకో కొలుచుకున్నాగా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నడుము కొలుచుకున్న సేమ్ ఉంది చూసారా. అది బ్లౌజ్ ఎంత ఉందో కొత్తది కూడా సేమ్ ఉంది. ఇప్పుడు చూసిరా ఫ్రెండ్స్, ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేయాలి. అదిగోండి కట్ చేశాను. చూసిరా ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేస్తున్నా. ఇప్పుడు హుక్స్లు కాజాలకు చేయితో కుట్టకుండా మిషన్ తోటే కాజాలకు కుట్టు అయితే వేస్తున్నాను. డాట్లు అయితే పెట్టుకున్నాను 5. ఇప్పుడు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనము చేతితో దారంతో కుట్టకుండా మిషన్ తోటే కాజాలు పెట్టుకోవడానికి, ఉక్సులు పెట్టుకోవడానికి కాజాలు అయితే వేస్తున్నా. అదిగా మీరు చూస్తున్న చూడండి, మీకు కూడా వచ్చేస్తుంది ఈజీగా. రెండోది వేసేసాను, మూడో దానికి కూడా వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూసిరా ఫ్రెండ్స్, ఇవైతే మనం కాజా దారంతో వేయకుండా ఈజీగా మిషన్ తోటే కుట్టుకోవచ్చు. ఇప్పుడే మీరు చూస్తున్న వారైతే ఇట్లా కుట్టుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. నాలుగోది కూడా అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకొకటే ఉంది, ఆ ఒక్కటి కూడా వేస్తున్నాను చూడండి. ఓకే, మొత్తం అయితే వేసేసాను. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను మీ Renuka Chinthala. బ్లౌజ్ అయితే ఇగో రెడీ అయిపోయింది. చూసిరా ఫ్రెండ్స్, మొత్తం పాత బ్లౌజ్ ఎట్లుందో అట్లనే రెడీ అయింది. అగో నేను అక్కడ వేస్తున్నా చూసిరా. ఓకేనా, బాయ్ బాయ్.